మీకోసం చిన్న చిట్కా. ఉదయాన్నే ఒక ఏనుగు లేచి గంగానదిలో భక్తితో స్నానం చేసి అలా వెళ్ళిపోతుంది. అక్కడే ఒక పందిల గుంపు ఉంది. బురదలో ములుగుతూ నాట్యం చేస్తున్నాయి. ఏనుగును చూసి ఆ పంది ఏనుగు ఎదురుగా వెళ్తుంది. ఆ పందిని చూసి ఏనుగు కొంచెం 10 అడుగులు వెనక్కి జరిగి అలా వెళ్ళిపోతుంది. ఈ పందె ఈ గుంపు దగ్గరకు వచ్చి నవ్వుతూ, చూసావా, నన్ను చూసి ఏనుగు బెంగపడి వెళ్ళిపోయింది అని అన్నీ నవ్వుకుంటాయి. ఆ పక్కనే చిన్న ఏనుగు పిల్ల ఉండి ఆలకిస్తుంది. వెంటనే ఏనుగు దగ్గరికి వెళ్ళి, అదేమిటి అలాగ చేసావు, దాన్ని చూసి నువ్వెందుకు వెనక్కి జరిగావు అని అంటుంది. ఏనుగు సంస్కారంతో నవ్వుతూ, పెరిదాన, ఒక తాపు తంతే 1 కిలోమీటర్ దూరం పడి చస్తుంది, కానీ దాని బురద నా కాలుకి అంటుతుంది అంటూ నవ్వుకుంటూ అలా వెళ్ళిపోయింది. అందువలన జాగ్రత్తగా సమాజంలో మెలగండి. ఓ విద్యార్థి లోకం, నీ చదువు నీ గమ్యం. అలా చదువుకుంటూ చదువుకుంటూ ఉద్యోగం కోసం వ్యాపకం చేయి. అంతేగాని ఈ గుంపుల్లో చేరకు. సమాజం అనేక మంచి చెడ్డ ఉంటుంది. అందువలన జాగ్రత్త. ప్రతి విషయాన్ని ప్రతి విషయాన్ని ప్రతి విషయాన్ని నెగిటివ్గా ఆలోచించకు, పాజిటివ్గా ఆలోచించు. పాజిటివ్గా ఆలోచించి సమాజంలో అందరి దగ్గర మంచిగా ఉండు. ఉంటూ నీ కర్తవ్యం ఏమిటంటే ఆ కర్తవ్యం నెరవేర్చు. Do your duty first. చదువుకునే వాళ్ళు శ్రద్ధగా చదవాలి. ఉద్యోగం చేసేవాళ్ళు ఆ ఉద్యోగంపై నీ యొక్క నిష్ఠతో, నిబద్ధతతో ఆ ఉద్యోగం చేస్తే నీ గమ్యాన్ని నువ్వు చేరుతావు. ఎవరైనా కష్టపడకుండా ఫలితం రాదు. కష్టపడ్డామనే కాదు, ప్రతి విషయాన్ని పాజిటివ్గా స్నేహభావంతో ఆలోచించాలి. నమస్తే, మీ PSR Naidu.